ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పార్టీ శ్రేణులకి దిశానిర్దేశం చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం పట్ల కార్యకర్తలు కానీ పార్టీ శ్రేణులు కానీ ఎటువంటి వ్యతిరేక మాటలు మాట్లాడకూడదని పార్టీ శ్రేణులకు ఖచ్చితంగా చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం గత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఎంతో వెనుకబడి ఉందని, ఆ యొక్క సరిదిద్దాల్సిన బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం మీద ఏర్పడి ఉన్నది కావున కొద్ది రోజులు సమయం పడుతుందని, రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే ప్రభుత్వ కార్యక్రమాలలో పార్టీ కార్యకర్తలు కూడా ఎవరు కూడా పాల్గొనడానికి వీలు లేదని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఈ వ్యతిరేక చర్యలకు ఎవరు పాల్పడినా కూడా పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుందని పవన్ కళ్యాణ్ ఘంటాపథంగా చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది పవన్ కళ్యాణ్ గారు ఎంత చిత్తశుద్ధితో రాష్ట్ర ప్రభుత్వం యొక్క అభివృద్ధి సంక్షేమం పట్ల ఉన్నారన్నది మనకు తెలుస్తుంది. కార్యకర్తలు ఎక్కువ చొరవ తీసుకొని వ్యతిరేక చర్యలకు పాల్పడకూడదు అని అంటే కార్యకర్తలు కొంతమంది అత్యుత్సాహం చూపిస్తారు. వాళ్ళని ప్రభుత్వ కార్యక్రమాలకి దూరంగా ఉంచే బాధ్యత తీసుకోవాలని పవన్ కళ్యాణ్ భావిస్తున్నట్టు మనకు తెలుస్తుంది.